ఎక్కువ సమయం కూర్చుని పనిచేస్తున్నారా? మీరు చేయకూడని ఐదు పొరపాట్లు ఏంటో చూద్దామా? మొదటిది, ఎక్కువసేపు కూర్చుని పనిచేస్తున్నప్పుడు సరైన రెగ్యులర్ బ్రేక్స్ తీసుకోకపోవటం. గంటకు ఒకసారి ఒక ఐదు నుంచి పది నిమిషాలు లేచి నుంచుని నడవకపోవటం వలన టెస్టిస్ దగ్గర వేడి ప్రొడ్యూస్ అవటం, బాడీలో వేడి ఉత్పత్తి అవటం ఇటువంటి అవకాశాలు ఉంటాయి. ఎక్కువసేపు కూర్చుని పనిచేస్తున్నప్పుడు మీ పాస్చర్ మీద ధ్యాస వహించకపోవటం. సో దీనివల్ల ఎట్లా పడితే అట్లా కూర్చోవటం వల్ల దీర్ఘకాలికంగా నడుము నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవటం వలన ఈ లాంగ్ టర్మ్ backpain మీరు నివారించడానికి అవకాశం ఉంది. ఎక్కువసేపు పని కూర్చుని పనిచేస్తున్నప్పుడు పనిలో నిమగ్నం అయిపోయి మీ ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా కన్జంప్షన్ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి తినాలనిపించి దొరికిన బిస్కెట్స్, చిప్స్, స్నాక్స్ ఇటువంటివి తినటం చేయొద్దు. సరిగ్గా సమయానికి నీరు తాగకపోవటం కూడా ఒక పొరపాటు. సో వర్క్కి వెళ్తున్నప్పుడు మెట్లెక్కి వెళ్ళటం, మెట్లు దిగటం ఇటువంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి.